మేడ్చల్ సీఎంఆర్ ఇంజినీరింగ్ కళాశాల దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కళాశాల ఎదుట పలు విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టారు. కళాశాలలోని బాలికల వసతి గృహంలో కెమెరాలు ఏర్పాటు చేశారంటూ విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. దీంతో విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు ధర్నాకు దిగాయి. హాస్టల్లో వంట చేసే వారిపై విద్యార్థినులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ సీఎంఆర్ ఇంజినీరింగ్ కళాశాల దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కళాశాల ఎదుట పలు విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. కళాశాలలోని బాలికల వసతి గృహంలో కెమెరాలు ఏర్పాటు చేశారంటూ విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. దీంతో విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు ధర్నాకు దిగాయి. హాస్టల్లో వంట చేసే వారిపై విద్యార్థినులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
నమస్తే, నా పేరు నాగేష్, ఏబీవీపీ. ఈరోజు మేడ్చల్లోని కండ్లకోయ సిఎంఆర్ గర్ల్స్ హాస్టల్లో నిన్న రాత్రి 1 గంటలకి ఈ హాస్టల్లో మెస్సు పెట్టేటువంటి ఎవరైతే మేలు మెస్సు పెట్టేటువంటి స్టూడెంట్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, బాయ్స్ నైట్ 1 o'clock ఆడపిల్లల హాస్టల్ స్నానం చేసుకుంటుంటే వెళ్ళి రూమ్ లో వీడియో తీయడం జరిగింది. ఆ గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్లలో అమ్మాయిలు చూసి భయపడి వాళ్ళు అరవంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. గతంలో కూడా ఆడపిల్లలు స్టార్టింగ్ లో సెప్టెంబర్ లో ఫస్ట్ ఇయర్ ఆడపిల్లలు గర్ల్స్ హాస్టల్లో అడ్మిషన్ తీసుకున్నప్పుడే వాళ్ళ మీద డౌట్ వచ్చి ఎవరైతే ఇన్ఛార్జ్ ప్రీతి మేడం అంట, ప్రీతి మేడం కి వాళ్ళు నోటీస్ ఇచ్చిర్రు, మేడం వాళ్ళని తీసేయండి మేడం, మాకు వాళ్ళ మీద డౌట్ ఉందని చెప్పిన తర్వాత కూడా ఇప్పటి వరకు వాళ్ళు వాటి గురించి స్పందించలేదు, వాళ్ళని తీయలేదు. అదే విషయము ఇక్కడ ఉన్న గోపాల్ రెడ్డి చైర్మన్ సార్ కి కూడా, డైరెక్టర్ సార్ కూడా చెప్పడం జరిగింది. కానీ వార్డెన్ దాన్ని ఈ రోజు వాళ్ళు అక్కడ ఆ రోజు నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ రోజు ఇన్సిడెంట్ జరిగింది.
ఈరోజు సిఎంఆర్ టెక్నికల్ క్యాంపస్లో అమ్మాయిల వాష్రూమ్లో సంబంధించి సెల్ ఫోన్ పెట్టి, కెమెరా పెట్టి వాళ్ళ వీడియోలు సంబంధించి తానాలు చేస్తున్న వీడియోలు కూడా రికార్డ్ చేసి, బయటకు పంపించి అమ్మాయిలను ర్యాగింగ్ చేస్తూ ఉన్నారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఈ ఘటన సంబంధించి సిఎంఆర్ కళాశాలలో ఈ మొదటిసారి కాదు. ఈ ఘటన సంబంధించి అనేక సార్లు అనేక జరిగినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు కూడా హైయర్ ఎడ్యుకేషన్ తీసుకోలేదు. అంటే గతంలో మల్లారెడ్డి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా ప్రజాప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అమ్మాయిలకు న్యాయం చేస్తుందా అని చెప్పేసి మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే అమ్మాయిలకు సంబంధించింది రక్షణ లేకపోవడం సిఎంఆర్ కళాశాలలో అసలు అమ్మాయిలకు రక్షణ లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి సిఎంఆర్ కళాశాల గుర్తింపు రద్దు చేయాలి. అదేవిధంగా గోపాల్ రెడ్డి పైన క్రిమినల్ కేసు బుక్ చేయాలి.